మీరు ఏదో చేవెళ్ళ వెళ్ళినట్టు అక్కడ తిరిగినట్టు అనిపిస్తుంది. ఎట్లుంది చేవెళ్ళలో?
అయితే ఇక్కడ చేవెళ్ళకు నాకు సంబంధం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో దాదాపుగా నేను రాష్ట్రమంతా తిరిగిన బిడ్డను. తర్వాత చేవెళ్ళకు రావడానికి కూడా కారణం ఏంటంటే konda vishweshwar reddy అన్న బీజేపీ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తుండు. కానీ రెండు వేల పద్నాలుగులో అంటే నేను ఎమ్మెల్యే తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారురాల్ని నేను ఎమ్మెల్యే, తను కూడా ఉద్యమకారుడు, తను ఒక ఎంపీ. అంటే నీళ్లు నిధులు నియామకాల కోసము కొట్లాడిన దాంట్లో విశ్వేశ్వరరెడ్డి అన్న bodiga shobhakka బొడిగగలన్న నాలాంటి వాళ్ళు ఇంకా వందలు వేలు మీరు కూడా అంటే ఆ ప్రేమతోని ఇక్కడ అన్నగారికి ఒక మంచి పేరుంది. ఇక్కడ నా బిడ్డను కూడా ఇచ్చినాం, చేవెళ్ళ నియోజకవర్గంలో నా బిడ్డను కూడా ఇవ్వడం జరిగింది అంతారం విలేజ్లో. ఈ చుట్టుపక్కలంతా కూడా దాదాపుగా ఆయనకు ఒక మంచి పేరుంది. వాళ్ళ తాతల నుండి మొదలుకుంటే తండ్రి నుండి మొదలుకుంటే తన వరకు కూడా అంటే అంచెలంచెలుగా చేవెళ్ళ నియోజకవర్గానికి konda vishweshwar reddy కుటుంబము ఇవల్ల ప్రజలకు అండదండగా ఉన్నది. అదేవిధంగా కష్టకాలంలో ఆదుకుంటారు అనే ఒక గొప్ప పేరున్నది అన్నగారికి. ఇంకొకటి ఏంటంటే రాజకీయ నాయకులు అంటే రాజకీయాలకు వస్తే సంపాదించుకుంటారని, ప్రజల్ని పట్టించుకోరని, తర్వాత వీలైనంత దోసుకోవడం అనేది మీలాంటోళ్ళు మాలాంటోళ్ళం చూస్తున్నాం కానీ తన కుటుంబ చరిత్ర తన చరిత్ర వీలైనంత ప్రజలకు సేవ చేయాలనేది తన తాతగారి పేరే ఉంది ఇక్కడ జిల్లాను తెచ్చిండ్రు అనేది.
మాట్లాడినాం కూడా.
అంతేకాదు నేను రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి జిల్లా కాబట్టి అంటే ఎంత గొప్ప పేరుంటే ఎంత గొప్పగా సేవాభావము ప్రజల్లో ఉంటేనే ఒక జిల్లా పేరు తెచ్చుకోవడం అంటే అది ఆషామాష కాదు.
రంగారెడ్డి జిల్లా, కొండ వెంకట రంగారెడ్డి
అయితే నేను నిన్న చేవెళ్ళ నియోజకవర్గం సాయంత్రం తిరుగుతున్న క్రమంలో తమ్ముడు మైపాల్, ముస్లిం కుటుంబాలు నలుగురికో ఐదుగురికో కరోనా వచ్చిందట. ఎవరి దగ్గరికి పోయినా కూడా దాదాపుగా వాళ్ళకి ఎవరు అంటే అంత దగ్గరికి రా రానివ్వకపోవడము, కొంచెం పట్టించుకోకపోవడం వల్ల విశ్వేశ్వరరెడ్డి అన్న గారికి ఫోన్ చేస్తే తను అప్పటికి ఓడిపోయి ఉన్నా కానీ, ఓడిపోయి బాధలో ఉన్నా కానీ, కరోనా టైంలో ఓడిపోయి ఉన్నాడు కదా, బాధలో ఉన్నా కానీ తన హాస్పిటల్ పంపించి ఒక ముస్లిం కుటుంబాన్ని కరోనా కష్టకాలం నుంచి కాపాడిన వ్యక్తి అక్క, మేము తప్పకుండా విశ్వేశ్వరరెడ్డి గారి కమలం గుర్తుకే ఓట్లేస్తాం, మాకు వ్యక్తి ముఖ్యం ఈ ప్రాంతానికి, మతాలు కులాలు ఇంకోటి ఇంకోటి కాదు, తను ఉండాలి, తన గెలిస్తేనే మాలాంటి కుటుంబాలకే కాదు ఈ ప్రాంతంలో ఉన్న పేద కుటుంబాలకు కూడా అండదండగా ఉంటారు అనేది. అదేవిధంగా కొందరు టీచర్లు కూడా కలిసిన నాకు, గవర్నమెంట్ స్కూల్ టీచర్లు వాళ్ళు వీళ్ళు అంటే ఉద్యమకారులు కదా, తమ వైపాలు అందరు గుర్తుపట్టాయి శోభక్క ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే స్కూళ్ళల్లో కూడా టాయిలెట్స్ తన సొంత వెహికల్ తన మనుషుల్ని పెట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో టాయిలెట్స్ కడిగిస్తుండ్రు ఇప్పటి వరకు కూడా.
మళ్ళీ అందులో ఉండేదంతా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద బిడ్డలే.
అన్న చదివే పిల్లలు మన పిల్లలు, మన పిల్లలే.
అవును, అందులో ఓసీలు ఎక్కువ చదవరు.
తన ఓడిపోయింది, తనకు అవసరం లేదు.
అవును,
గెలిచిన ప్రభుత్వాలే గవర్నమెంట్ స్కూళ్ళను, ప్రైమరీ స్కూలు, హై స్కూళ్ళను, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళను పట్టించుకోలే.
చేయాలి. అవును
శిథిలావస్థలో ఉన్నా కానీ కనీసం బిల్డింగ్లు కట్టించిన చరిత్ర లేదు.
అవును,
కానీ విశ్వేశ్వరరెడ్డి అన్న గారు తన సొంత డబ్బులతోని ఇవాళ వెహికల్ పంపించి ప్రతి నియోజకవర్గంలో ఉన్న high school, primary school, upper primary school clean చేయిస్తుండ అనేది నేను స్వయంగా విన్నా.
చెప్పారు, షాక్ అయిపోయారు నాకు తెలిసి.
స్వయంగా నేను పరేషాన్ అయిపోయినా. అంటే అలా చదివే పిల్లలు ఎవరు చదువుతారని వదిలేటోళ్ళని చూసినాం మనం, అవునా కాదా?
అవును అవును.
అంటే అంత గొప్ప మనసు ఇవాళ విశ్వేశ్వరరెడ్డి అన్న గారికి ఉంది కాబట్టి, తర్వాత లోకల్ క్యాండిడేట్, లోకల్ క్యాండిడేట్ తను కాబట్టి తను ఉండాలి. మొన్ననే ఓటమితోనే మేము చాలా బాధపడ్డాం, కానీ ఉండాలి అనేది మాత్రము ఈ చేవెళ్ళ నియోజకవర్గం కొండా విశ్వేశ్వరరెడ్డి అంటే చేవెళ్ళ నియోజకవర్గ ప్రజలకి ఒక అండ, కొండంత అండ, అండదండగా ఉంటాడు అనే భావన మాత్రం వచ్చింది.
కొండ ఫ్యామిలీ, అండా ఫ్యామిలీ.
అండ ఫ్యామిలీ. ఇంకొకటి ఏంటంటే టీఆర్ఎస్ మొన్నటిదాకా టీఆర్ఎస్ ఎంపీగా ఉన్నా, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి. తనప్పుడు ఒకప్పుడు బిజినెస్, మీకు తెలియంది ఏం లేదు, గుడ్ల బిజినెస్. రేవంత్ అన్న ఒక విషయం అనేది, kcr ఇంటి మీద వాలిన కాకి కాంగ్రెస్ ఇంటి మీద వాలితే కాల్చి పారేస్తాం అనేది తుపాకీ పెట్టి.
తుపాకీ పెట్టి విన్నాం.
మీరు విన్నారు కదా. మరి ఆయన ఇంటి మీద కాకిని కాలుస్తాడో కాలువడో నాకు తెలియదు, కానీ మరి kcr ఇంట్లో ఉండి బిజినెస్ను కోట్లాది రూపాయలను సంపాదించుకొని, అవునా కదా, అక్కడ ఎంపీగా ఎదిగి మళ్ళీ నీ ఇంట్లోకి వచ్చిండు కదా, నీ ఇంటి మీద వాలలే, నీ ఇంట్లోకి వచ్చి నువ్వు బీఫామ్ ఇచ్చినావు.
అవును.
మరి తుపాకీతోని కాల్చుకుంటున్నావా లేకుంటే ఎత్తుకుంటున్నావా? మీరే అన్నారు కదా గుడ్ల దొంగలని, గుడ్లను కూడా మింగటోళ్ళు ఉన్నారు అలా అని అన్నారు కదా. మరి అలాంటి వ్యక్తిని ఇలా నువ్వు ఎంపీ టికెట్ ఇచ్చి, నాన్ లోకల్ ఎంపీ టికెట్ ఇచ్చి ఇవాళ ఏం చేయదలుచుకున్నావు? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో కాకిని కాల్చి చంపుతా అంటావు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కాకే నీ ఇంట్లోకి వస్తే బీఫామ్ ఇస్తావా?
ఇప్పుడు అక్కడున్న కాకి ఇప్పుడు కోకిలైంది.
అవునా? ఇదేంది అర్థం కాదు. ఇంకొకటి, ఈ చేవెళ్ళ ప్రాంతం అంతా కూడా నిరుద్యోగులు, అదే అదేవిధంగా స్టేట్లో ఎక్కడ లేనంత రియల్ ఎస్టేట్ ఇక్కడ జరుగుతుంది, అవునా కదా? రియల్ ఎస్టేట్ జరుగుతుంది.
అవును.
ఈ రియల్ ఎస్టేట్ అనేది గత ఐదేళ్ల నుంచి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకప్పుడు టీఆర్ఎస్లో ఎంపీ కాబట్టి ఆయనే రియల్ ఎస్టేట్ చేసిండట మొత్తం. ఎంపీ అభివృద్ధి కాదు ఇక్కడ జరిగింది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళందరికీ ఉపాధి లేకుండా వాళ్ళ నోట్లో మట్టి కొట్టి గుడ్ల దందా ఈయనే చేసిండు, రియల్ ఎస్టేట్ దందా ఈయనే చేసిండు, kcr kcr కుటుంబాన్ని ఈయనే ముంచిండు.
కోడిగుడ్ల కోడి.
ఎంత విశ్వాసంగా ఉండాలి ఆయనే.
అవును,
కవితను అరెస్ట్ చేయంగానే నిన్ను ఎంపీగా ప్రకటించిండు కదా kcr.
అంత
కవితను అరెస్ట్ చేయంగా నువ్వు వెంటనే కాంగ్రెస్లో జాయిన్ అవుతావా?
అంత దుఃఖంలో కూడా ఈయనకి టికెట్ ఇచ్చింది.
టికెట్ ఇచ్చిండు కదా. అందుకే చేవెళ్ళ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మైపాల్, నీతిగల్ల బిడ్డల్నే గెలిపించుకోవాలి, నీతిగల పాలన నడుస్తుంది, అవునా కదా? విశ్వేశ్వరరెడ్డి అన్న గారి, కొండ విశ్వేశ్వరరెడ్డి అన్న గారి వ్యక్తి కుటుంబము నీతి పాలన అందిస్తుండ్రు కాబట్టి అవినీతి పరులకు అవకాశం ఇవ్వకుండా మంచి మెజార్టీతోని ముస్లిం మైనార్టీ ఇంకోటి ఇంకోటి అని కాకుండా తన వ్యక్తిగతాన్ని తన కుటుంబాన్ని ఆలోచన చేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం, విశ్వాసం మాత్రం నాకైతే కనిపిస్తుంది.
ఓకే.